Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఏమైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూపులో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీ పిల్లలకి గైడ్ చేయబడుతుంది. వారికి ప్రతి కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా షేర్ చేయబడుతుంది. కాబట్టి చాలా లో కాస్ట్తో మీరు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సింది కోరుతూ, మరి ఈరోజు మనం ప్రధానమైనది ఏంటంటే చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, ఎంసెట్లో ఒకవేళ మాకు సీట్ వస్తే ఫీజు ఎంత ఉంటుందని చెప్పేసి, దీనిపైన కొంత చర్చిద్దాం. మరి ఎంసెట్కి సంబంధించి చాలామంది ఇక్కడ 2-3 కేటగిరీస్ ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఒకటి ఫుల్ 100% ఫీ రియంబర్స్మెంట్ కేటగిరీ, అంటే వీరు ఎలాంటి అమౌంట్ కట్టడం లేదు, కట్టాల్సిన అవసరం లేదు. ఎంసెట్ కన్వీనర్ కోటాలో ఏ కేటగిరీలో అంటే కన్వీనర్ కోటాలో సీట్ వస్తే ఎవరెవరంటే జనరల్గా మనకు 10,000 లోపు ర్యాంకు ఉండి వారి పేరెంట్స్ ఇన్కము గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 లోపు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల లోపు ఇన్కమ్ ఉంటే 10,000 లోపు వచ్చిన విద్యార్థులందరికీ మీకు ఏమాత్రం ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. 4 years మీరు ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, కేవలం హాస్టల్ ఫీజు కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఎవరైతే ఎస్సీ కేటగిరీ కానీ, ఎస్టీ కేటగిరీ కానీ మరియు మైనార్టీస్ కానీ వీరు కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ వీరు కూడా సేమ్, వీరి యొక్క ఇన్కమ్ కూడా అదే పరిధిలో 1.5 అయితే రూరల్, 2 lakhs లోపు అయితే అర్బన్లో ఖచ్చితంగా ఇన్కమ్ ఉండాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన విద్యార్థులు కూడా ఎవరైతే ఇంటర్మీడియట్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరారో వారికి కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ర్యాంక్, ర్యాంక్తో సంబంధం లేకుండా పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ చేయబడుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, మైనార్టీస్ వాళ్ళకు కూడా పూర్తిగా మీరు ఇన్కమ్ పరిధిలో ఉంటే మీకు పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ చేయబడుతుంది. మరి ఈ మూడు స్కీములు 100% ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కిందకి వస్తాయి. కానీ ఈ స్కీములు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో వారి పిల్లలకు ఈ స్కీములు వర్తించవు. వాళ్ళు ఎస్సీ ఎస్టీ అయినా, లేకపోతే మైనార్టీ అయినా ఎంప్లాయ్ అయితే, లేకపోతే అదర్ పేరెంట్స్ ఎవరైనా ఎంప్లాయ్ అయినప్పటికీ దానికి ఖచ్చితంగా వాళ్ళు ఫీజు కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయం గమనించాలి. తర్వాత మిగతా విద్యార్థులకు ఇదే ఇన్కమ్ పరిధిలో ఉండి ఉన్న ఎవరైతే ఎంప్లాయీస్ కాకుండా ఉన్నారో వారి పిల్లలకి 10,000 అబోవ్ మీ ర్యాంక్ ఉంటే 35,000 రూపాయలు తెలంగాణ ప్రభుత్వం మీకు ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో చెల్లిస్తుంది. ఈ 35,000 పోగా మిగిలిన ఫీజును మీరు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో 1,00,000 రూపాయల ఫీజు ఉందనుకుంటే మీకు 35,000 ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మీరు మిగతా 65,000 మాత్రమే టు బీ పేర్లో మీకు చూపిస్తుంది. ఆ 65,000 మాత్రమే ఈ 35,000 రియంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు కేవలం 65,000 కడితే సరిపోతుంది.
మరి ఎవరు పూర్తి ఫీజు అంటే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఎవరున్నా మరి కేటగిరీతో సంబంధం లేకుండా వీళ్ళకి, ఎందుకంటే ఇన్కమ్ పరిధిలోకి రారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా పూర్తి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 100% ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్లో 10,000 లోపు చదువుకుంటున్నారో వాళ్ళకు ఒక లక్కీ ఏంటంటే వీళ్ళకు 10,000 లోపు ర్యాంక్ ఉంది కాబట్టి మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో వారు కోరిన బ్రాంచ్లు కూడా లభిస్తాయి. అంటే ఇక్కడ రెండు లాభాలు ఉన్నాయి వారికి, ఇటు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, ప్లస్ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తుంది. కాబట్టి మీరు ఎంసెట్ రాయబోతున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ కేటగిరీలోకి రావాలి అందరూ. అందుకోసం మనం చాలాసార్లు 10,000 లోపు ర్యాంక్ తెచ్చుకోమని చెప్తున్నాం. కాబట్టి ఈ విషయం అందరు విద్యార్థులు గుర్తెరగాలి. ఇది మనకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన విషయం గురించి. ఇంకొకటి, ఎవరైతే పేరెంట్స్ ఎంసెట్లో కనుక మీకు సీటు ఫేజ్ 1లో, ఫేజ్ 2లో, ఫేజ్ 3లో ఎక్కడ అలాట్ అయినా కేవలం 3-4 డేస్లోపు మీరు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఫీజు చెల్లించే విషయంలో ఇన్స్టాల్మెంట్ ఉండవు, ఖచ్చితంగా ఒకేసారి ట్యూషన్ ఫీజు చెల్లించాలి, అది ఆన్లైన్లో చెల్లించాలి. మరి 3 డేస్ లోపల మీరు ఆన్లైన్లో ఫీజు చెల్లించకపోతే మీ సీటు అలాట్ అయిన సీటు కూడా క్యాన్సిల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాలేజీలో 2 లక్షలు ఉందనుకోండి, సార్ నేను ఒక 50,000 కట్టి సీటు రిజర్వ్ చేసుకోవచ్చు అంటే అట్లాంటి అవకాశం ఉండదు. 2 lakhs fee ఉంటే 2 lakhs ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో విత్ ఇన్ వాళ్ళు ఇచ్చిన స్టిపులేటెడ్ డేట్ లోపల ఖచ్చితంగా ఆన్లైన్లో పే చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవాలి. అట్లయితేనే మీకు సీట్ కన్ఫామ్గా ఉన్నట్లు లెక్క. అట్లయితేనే మీరు ఒక కౌన్సిలింగ్ నుంచి ఇంకో కౌన్సిలింగ్ అంటే ఫేజ్ 1 నుంచి ఫేజ్ 2కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విషయం జాగ్రత్తగా గమనించండి. పేరెంట్స్ కూడా త్వరలో కౌన్సిలింగ్స్ ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీరు కొంత ఆ కౌన్సిలింగ్ సంబంధించిన ఫీజు సిద్ధం చేసుకోవాల్సిన పేరెంట్స్ని కోరుతూ, ఇది 100% ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరెవరికి వస్తుంది అనే దానిపై కొంత క్లారిటీ. Thank you.